ఒకవైపు గుంతలు పడ్డ రోడ్డు, మరోవైపు చెత్త దిబ్బలు. ఆ చెత్త దిబ్బలను తగలబెట్టడంతో రోడ్డుపై నడవలేక దుర్వాసనతో అనారోగ్యాలకు గురవుతున్నా స్పందించడం లేదని ppss రాష్ట్ర నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, కొత్త బస్టాండ్ సీతారాం నగర్ ప్రాంత కాలనీ ప్రతినిధులు టి శంషుద్దీన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీతారాం నగర్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ మీదుగా కొత్త బస్టాండ్ వెళ్లే రోడ్డులో ఈ రోజు ఉదయం పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందంతో కలిసి స్థానికులు పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోడ్లపై చెత్త దిబ్బలను తగలబెడుతున్నందున దుర్వాసన, పొగ, దానివల్ల అనారోగ్యానికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నగరపాలక సంస్థ అధికారులు స్పందించి చెత్తను ఎప్పటికప్పుడు తొలగించాలని కోరారు. పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, ఏ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గత ఏడాది ఫిబ్రవరిలో 60 లక్షలతో సిమెంట్ రోడ్డు వేసేందుకు రోడ్డును తవ్వి వదిలేశారని, ఆ 60 లక్షలు ఏమయ్యాయని ప్రశ్నించారు. రోడ్డు పక్కన రోడ్డు వేస్తున్న అధికారులు అసలు రోడ్డే లేని చోట రోడ్డు వేయడం లేదని అన్నారు. 400 మందికి పైగా పారిశుద్ధ్య సిబ్బంది, చెత్తను తరలించేందుకు 100కు పైగా వాహనాలు ఉన్నప్పటికీ ఆరోగ్య శాఖ అధికారుల నిర్లక్ష్యం వల్ల అనేక ప్రాంతాల్లో చెత్త పేరుకునిపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని విమర్శించారు. ఈ పర్యటనలో ppss నాయకులు ఎం నాగరాజు, సివి వర్మ, కె సీను, ఎండి యూనిష్, వివిధ కాలనీల ప్రతినిధులు, న్యాయవాది G Ramu, M Subrahmanyam, S Venkateswarlu, S Jayaprakash Reddy, G Sivaprasad Chowdary, T Purushottam Reddy తదితరులు పాల్గొన్నారు.
రోజు వచ్చి చెత్త తీసుకోపోవాల్సిందే, గలీజ్ ఉంది మొత్తం అంతా ఇక్కడ. అందులో ట్రాన్స్ఫార్మర్ టర్నింగ్ అడ్డం ఉంది. బస్సులు తీసుకుని తిరగాలంటే కూడా టర్నింగ్ కావాలంటే కూడా చాలా ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బంది వలన ట్రాన్స్ఫార్మర్ సైడ్కి పెట్టవలసింది కోరుతున్నాము.
ఈడంతా చెత్త వేసి కాల్చడము, అంతా గలీజ్ చేయడము. ఈడ ట్రాన్స్ఫారం ఉంది, బండ్లు తిరిగే కాడ యాక్సిడెంట్లు జరుగుతాయి. ఈ మున్సిపాలిటీ అధికారులు కానీ కరెంట్ ఆఫీస్ వాళ్ళు కానీ పట్టించుకోవడం లేదు.
మాకు ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లమ్స్ ఉంది సార్ కొంచెం ఎక్కువ. ఆ ట్రాన్స్ఫార్మర్ తీపిచ్చేయండి. ఈ చెత్త వచ్చి అంత కుప్పేస్తారు ఇక్కడ. వాళ్ళు అంతా పెడుతున్నారు. ఆ పొగ అంతా వచ్చి మాకు కాలుష్యం ఎక్కువ అవుతుంది. ఆ రెండు మాకు క్లీన్ చేయండి సార్.
మున్సిపల్ కమిషనర్ గారికి మేము విన్నవించుకోవడం ఏమనగా, సీతారాం నగర్ ఏరియా నుండి మాకు చాలా ఇబ్బందికరంగా కాలుష్యం అయితేనేమి, రోడ్లు అయితేనేమి, మా మధ్యలో కరెంటు స్తంభాలు అయితేనేమి చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మీరు తక్షణమే చర్య తీసుకొని మాకు తగిన న్యాయం చేకూరుస్తారని కోరుకుంటున్నాం.
మార్కెట్ యార్డు SF camp మధ్యలో ఒక 30-40 అడుగుల రోడ్డు ఉంది. ఆ రోడ్లో చెత్త చెదారం అంతా పేరుకుపోయింది. వీళ్ళని కార్మికులు పంపిస్తారు కానీ వాళ్ళు ఊడుస్తారు, అక్కడే వేసి అంటి పెడుతున్నారు. ఆ అంటి పెట్టడం వల్ల పొల్యూషన్ అంతా పెరిగిపోయి ఈ సీతారామనగర్ అయితేనేమి, SF camp అయితేనేమి, ఈ ఏరియా మొత్తం పొగ అంతా నిండుకపోతుంది. దానివల్ల ఇక్కడ ఉన్న ప్రజలకి ఆరోగ్యం చాలా దెబ్బతింటుంది.
కర్నూలు నగరపాలక సంస్థ అధికారులు పన్నులు వసూలు చేయడమే తప్ప ప్రజల ఇబ్బందుల గురించి ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఈరోజు మార్కెట్ యార్డు ఏపీఎస్పీ క్యాంపు మధ్యలో ఉండేటువంటి రోడ్డు పోయిన సంవత్సరం ఫిబ్రవరిలో తవ్వి పెట్టారు, 60 లక్షలు మంజూరు చేశారు, రోడ్డు తవ్వి పెట్టారు. ఇంతకు ముందు అక్కడక్కడ ఒక గుంత, 10 అడుగులకు ఒక గుంత ఉండేది. ఇప్పుడు అడుగడుగునా గుంతలు వన్న రోడ్ల పక్కన రోడ్డు వేశారు అని గుంతలు వన్న రోడ్లను మాత్రం వదిలేస్తా ఉన్నారు. నేల విడిసి సాము చేసినట్లుగా నగరపాలక సంస్థ పాలకులు గాని, పాలకవర్గం, అట్లాగే అధికారులు కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. మరో విచిత్రం ఏమంటే ప్రపంచమంతా కూడా కాలుష్యానికి భయపడుతుంది. కర్నూలు కార్పొరేషన్ వాళ్ళు కాలుష్యాన్ని పెంచుతా ఉన్నారు. మొత్తం దిబ్బలు, చెత్త దిబ్బలేసి అంటు పెడతా ఉన్నారు. రాత్రి పగులు పొగ, లైట్లు కనిపించవు, మబ్బు, గుంతలు ఉన్న రోడ్డు, చెత్త కుప్పలు. అరే ఇది ఏందండి? చెత్త ఎత్తడానికి ఆ వందల మంది కార్మికులను పెట్టుకొని, 100 వాహనాలను పెట్టుకొని మళ్ళీ చెత్తని ఎక్కడికక్కడ అంటు పెడుతున్నారు. పార్కులలో అంటు పెడతా ఉన్నారు, రోడ్ల పైన అంటు పెడతా ఉన్నారు. ఇది ఏం పద్ధతి? అంటే కాలుష్యాన్ని పెంచి పోషించడానికి ఉన్నారా మీరు? ప్రజల ఆరోగ్యాన్ని చెడగొట్టడానికి ఉన్నారా? కాబట్టి జిల్లా అధికారులు జోక్యం చేసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని గుంతలు ఉన్న రోడ్ల గురించి, అట్లాగే రోడ్లపై ఉన్నటువంటి పెద్ద పెద్ద ట్రాన్స్ఫారాల గురించి, అలాగే కాలుష్యం గురించి సీరియస్ గా యాక్షన్ తీసుకొని ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలా, ప్రజల సమస్యలు పరిష్కరించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.